తమిళ్లో ఘన విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందిన తెలుగు సినిమా భైరవం తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్ నారా రోహిత్ మనోజ్ మంచు హీరోలుగా అతిథి శంకర్ దివ్యా పిల్లై ఆనంది హీరోయిన్స్గా సీనియర్ నటి జయసుధ కీలక పాత్రలో నటించారు నాంది విజయ్ కనక మేడల దర్శకత్వం వహించిన ఈ సినిమాను ప్రముఖ నిర్మాత కేకే రాధామోహన్ నిర్మించారు మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన బైరవన్ సినిమాకు డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పుడిగా చేశారు శ్రీ సత్యతాయి ఆర్ట్స్ పెన్ స్టూడియోస్ బ్యానర్లపై రూపొందిన ఈ సినిమాలో భారీగా తారాగణం టాప్ పని పనిచేశారు ఈ సినిమాకు ఖర్చుకు వెనుకాడకుండా నిర్మించడంతో బడ్జెట్ భారీగా పెరిగింది ఆర్టిస్టులు టెక్నిషియన్ రెమ్యురేషన్ ప్రొడక్షన్ కాస్ట్ ప్రమోషనల్ ఖర్చులతో కలిపి ఈ మూవీ సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించారని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో బైరవన్ సినిమా ప్రమోషన్స్ జోరుగా కొనసాగడంతో బస్ కూడా భారీగా క్రియేట్ అయింది ఈ సినిమాకి ఎక్కువగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది బైరవన్ సినిమా రిలీజ్ తర్వాత సూపర్ టాక్స్ సొంతం చేసుకుంది ముగ్గురు హీరోలకి మంచి కంబ్యాక్ ఇచ్చిన సినిమా చెప్పాలి మంచి మనోజ్ ఫ్యాన్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు గుంటూరు విశాఖపట్నం వరంగల్ విజయవాడ హైదరాబాద్లో మంచి ఆక్యుపెన్సీ నమోదైంది రోజు ఐదు కోట్ల రూపాయలు రెండో రోజు తొమ్మిది కోట్ల రూపాయలు మూడు రోజులకి పదిన్నర కోట్లు వారానికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు రెండు వారాలు ముగిసేసరికి ముప్పై తొమ్మిది కోట్ల వసూళ్లు తీసుకువచ్చింది ఇక మూడో వారానికి సంబంధించి యాభై కోట్ల మార్క్ అందుకుంది ఇరవై నాలుగు రోజులకి యాభై రెండు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి ఓవర్సీస్లో దాదాపు మూడు కోట్లపైనే వసూళ్లు తీసుకువచ్చింది ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామానికి చెందిన గజపతి మనోజ్ వరద నారరోహిత్ సీను బెల్లంగొండ సాయి శ్రీనివాస్ మీరు ముగ్గురు ప్రాణ స్నేహితులు ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ చేసుద మరణించడంతో అనుకోకుండా ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి ఆ గుడి ఆస్తులపై మంత్రి వేదురుమల్లి కనపడుతుంది ఎలాగైనా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర పన్నుతాడు మంత్రి చేసే కుట్రను అడ్డుకుని భూమికి సంబంధించిన పత్రాలు వరద తన దగ్గర పెట్టుకుంటాడు భార్య నీలిమ ఆనంది ఒత్తిడితో గజపతి ఆ గుడి పత్రాలు మంత్రికి ఇస్తానని ఒప్పుకుంటాడు ఈ విషయం వరదాకు తెలుస్తుంది ఆ తర్వాత ఏం జరిగింది గుడి ఆస్తులు కాపాడేందుకు వరద ఏం చేశాడు గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని శ్రీను ఏ విధంగా రక్షించాడు గజపతి గురించి సీనుకు తెలిసిన నిజం ఏంటి మంత్రి చేసిన కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి అమ్మవారి పూనకం వచ్చే సీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడనే తెలియాలంటే వెండితెరపై సినిమా చూడాల్సిందే